హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త చెప్పింది పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను ఈ జూన్ నెలలో ఈ తేదీని విడుదల చేయబోతున్నారు ఈసారి మీకు ఈ రెండు వేల రూపాయలు రావాలంటే మీరు ఈ విధంగా చేయవలసి ఉంటుంది సో ఏ తేదీని విడుదల చేస్తున్నారు డేట్ ఏమైనా ఫిక్స్ చేశారా లేదా దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వాటి చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీదస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం పిఎం కిసాన్ నిధి ఈ పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో విడుదల చేయడం జరుగుతుంది ప్రతి నాలుగు నెలలకు ఒకసారి విడతకు రెండు వేల రూపాయలు చొప్పున అంటే అక్టోబర్లో ఒకసారి ఫిబ్రవరిలో ఒకసారి అలాగే మే నెలలో ఒకసారి విడుదల చేస్తారు ఇప్పటి వరకు టోటల్గా పంతొమ్మిది విడతల డబ్బులు రైతుల ఖాతాల్లో విడుదల చేయడం జరిగింది ఇప్పుడు పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలను ఈ జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు ఈసారి మీకు ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవిసి పూర్తి చేసుకోవాలి అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాలి మీ ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ చేసుకోవాలి అంటే పది సంవత్సరాలుగా ఒకసారి కూడా అప్డేట్ చేయలేని ఆధార్ కార్డులు ఎవరైతే ఉంటాయో వాళ్ళు అప్డేట్ చేసుకోమని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది సో అప్డేట్ చేసుకోకపోతే ఈ పిఎం కిసాన్ డబ్బులు హోల్డ్లో పడిపోతాయి అలాగే రైతులకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఫార్మర్ డిజిటల్ ఐడి అనే ఒక కార్డును తీసుకుని రావడం జరిగింది సో అర్హత ఉన్న రైతులు ఈ కార్డుకి అప్లై చేసుకోవాలి ఇందులో రైతులకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉంటాయి కేంద్ర ప్రభుత్వం నుండి మీరు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ఈ కార్డు కంపల్సరీగా ఉండాలి ఈ కార్డు ఉన్నవారికే పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి సో మనకు డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు సడన్గా అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి రైతులు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండండి దాదాపుగా నలభై ఐదు లక్షల మందికి ఈ యొక్క పిఎం కిసాన్ సంబంధిధి పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడం జరుగుతుంది అలాగే మీరు మీ భూమిని ధృవీకరించుకోవాల్సి ఉంటుంది ఈ జూన్ ఇరవై ఒకటో తేదీన అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమవుతాయి సిద్ధంగా ఉండండి ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తెలియజేస్తాను సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్